మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. అసలు ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలనేది నేను ఒక డెమో మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. దీని ప్రకారం మీరు కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మనకి అఫీషియల్ వెబ్సైట్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. ముందుగా ఫీజు పేమెంట్ అనేది పే చేయవలసి ఉంటుంది. ఫీజు పేమెంట్కి సంబంధించి ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు దరఖాస్తు చేయదలుచుకున్న పోస్టులన్నీ ఒకేసారి ఎంచుకోండి. మేము ఒక్కసారి ఫీజు వసూలు చేసుకున్నామంటే మళ్ళీ తిరిగి ఇవ్వడం జరగదని చెప్పేసి కూడా క్లారిటీగా నో రిఫండ్ అని చెప్పేసి కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో, మీ 10వ తరగతి మార్క్స్ మెమోలో మీ నేమ్ ఏ విధంగా ఉంటే అదే విధంగా ఇచ్చుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉంటే అదే విధంగా ఇచ్చుకోండి. ఇక్కడ ఇయర్ మీద సెలెక్ట్ చేసినట్లయితే ఇయర్స్ ఓపెన్ అవుతాయి. ఇయర్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి ఇక్కడ ఇయర్ సెలెక్ట్ చేస్తున్నారు. ఇయర్ సెలెక్ట్ చేసిన తర్వాత మంత్ సెలెక్ట్ చేయాలి. మంత్ సెలెక్ట్ చేసిన తర్వాత డే సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మీరు మెయిలా ఫీమేలా అనేది సెలెక్ట్ చేసుకోండి. పురుషులందరూ మెయిల్ అని, స్త్రీలు ఫీమేల్ అని సెలెక్ట్ చేసుకోండి. కమ్యూనిటీ ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఎటువంటి ఆప్షన్ లేదు. జస్ట్ మనకి మిగిలిన రిజర్వేషన్లు అన్నీ కూడా చూపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు ఓసీ సెలెక్ట్ చేశాను. ఓసీ సెలెక్ట్ చేసిన తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ దగ్గర నో అని చెప్పేసి ఇచ్చాను. మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ అని ఇచ్చుకోండి. మిగిలిన వాళ్ళందరూ కూడా నో అని చెప్పేసి ఇవ్వాలి. మీరు ఎక్కువ సంవత్సరాలు ఏ జిల్లాలో చదివారు అనే దాని ప్రకారం మీ జిల్లా అనేది మీ లోకల్ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు లోకల్ జిల్లా అనేది మీరు 7 సంవత్సరాలు ఏ జిల్లాలో 1 నుంచి 10వ తరగతి వరకు చదువున్నారో అది మీ లోకల్ జిల్లా అవుతుంది. మీ సొంత జిల్లా లోకల్ జిల్లాని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్ అయితే ఎస్ అని, లేకపోతే నో అని మాత్రమే ఇవ్వాలి. మనకి నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెకండరీ గ్రేడ్ టీచర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ దానికి సంబంధించి మీడియంకి సంబంధించి పోస్టులు కూడా ఓపెన్ అవుతున్నాయి చూడండి. ఎస్జిటి తెలుగు మీడియం అంటే దానికి సంబంధించి ఏం క్వాలిఫికేషన్ ఉండాలనేది ఇక్కడ చూపిస్తున్నాడు. ఓకే, ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్తుంది. క్లోజ్ చేసిన తర్వాత మీరు బీఎడ్ అభ్యర్థులు అయితే మీరు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి అదేవిధంగా టీజీటీకి సంబంధించి కూడా అప్లై చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ యాడ్ పోస్ట్ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ మీకు ఏదైతే నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ల ప్రకారం ఇచ్చాడో ఆ క్వాలిఫికేషన్ ప్రకారం మీరు దేనికి ఎలిజిబుల్ అయితే అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ యాడ్ చేసుకునే అవకాశం ఉంది, రిమూవ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. దీని ప్రకారం మీరు దేనికి ఎలిజిబుల్ అవుతారనేది కంప్లీట్గా చూసుకుని ఇక్కడ ఫీజు పేమెంట్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతున్నారు. ఆధార్ కార్డ్ నెంబర్ అయిన తర్వాత మొబైల్ నెంబర్ అడుగుతున్నారు. మొబైల్ నెంబర్ కన్ఫర్మేషన్. ఇక్కడ ఫీజు మీరు సెలెక్ట్ చేసుకున్న పోస్టుల ప్రకారం ఒక పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే 750, రెండింటికి అప్లై చేయాలనుకుంటే 1500. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫైనల్గా ఒక టిక్ మార్క్ అడుగుతుంది. టిక్ ఇచ్చిన తర్వాత ప్రివ్యూ అప్లికేషన్ ఫామ్ అంటుంది. డీటెయిల్స్ అనేవి 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళండి. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆన్లైన్ ఫీజు పేమెంట్కి సంబంధించి పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు డెబిట్ కార్డా క్రెడిట్ కార్డా అని చెప్పేసి అడుగుతుంది. అందరు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నెంబర్కు ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసుకున్నట్లయితే మీ ఫీజు పేమెంట్ అనేది సక్సెస్ అయ్యి మీకు డిఎస్సికి సంబంధించి ఒక క్యాండిడేట్ ఐడి అనేది క్రియేట్ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా క్యాండిడేట్ ఐడిని చాలా జాగ్రత్తగా రాసుకోండి, చాలా జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా జాగ్రత్తగా ప్రింట్ అయితే తీసుకోండి ఐడితో. నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాలి. అఫీషియల్ వెబ్సైట్లో వచ్చిన తర్వాత క్యాండిడేట్ లాగిన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది కదా, ఫీజు పేమెంట్ కిందనే ఉంటుంది. ఓకే, ఫీజు పేమెంట్ కిందన క్యాండిడేట్ లాగిన్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ ఇవ్వండి. మీరు ఏదైతే ఫీజు పేమెంట్ చేసినప్పుడు వచ్చిన క్యాండిడేట్ ఐడి ఉందో ఆ క్యాండిడేట్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఇచ్చారో అది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. క్యాప్చా కోడ్ ఇక్కడ ఏదైతే క్యాప్చా కోడ్ చూపిస్తుందో అది ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా వెబ్సైట్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ క్యాండిడేట్ సర్వీసెస్లో అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ కంప్లీట్గా డిక్లరేషన్కి సంబంధించి ఒక టిక్ మార్క్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ టిక్ మార్క్ని క్లిక్ చేయండి. టిక్ మార్క్ క్లిక్ చేసిన తర్వాత నేమ్ ఆఫ్ the candidate ఆటోమేటిక్గా డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఫాదర్స్ నేమ్, మీ ఫాదర్స్ నేమ్ మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఎలా ఉంటే అలా ఇచ్చుకోండి. మదర్స్ నేమ్ కూడా మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఎలా ఉంటే అలా ఇచ్చుకోండి. Are you belong to Andhra Pradesh state అంటుంది. మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఎస్ అని ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ ఎస్ అని ఇచ్చుకోవాలి. పక్క రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా రాసుకుంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కాకపోతే నో అని ఇచ్చుకోవాలి. డిస్ట్రిక్ట్, మీ జిల్లా ఏదైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. జిల్లా సెలెక్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మండలాలు కూడా ఇక్కడ చూపిస్తుంది. మీ మండలం కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే, మొత్తంగా మీ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేసిన తర్వాత మండలం సెలెక్ట్ చేయమంటుంది. విలేజ్, మీ విలేజ్ ఎగ్జాక్ట్గా రాకపోతే మీ దగ్గరలో ఉన్న విలేజ్ వస్తుంది ఏదో ఒకటి, అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఓకే, మీ విలేజ్ అనేది ఇక్కడ ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ డోర్ నెంబర్ అడుగుతుంది, ఎంటర్ చేయండి. పిన్ కోడ్ అడుగుతుంది, ఇచ్చేయండి. మొబైల్ నెంబర్ డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఫీజు పేమెంట్ చేసేటప్పుడు ఆధార్ నెంబర్ కూడా డిఫాల్ట్గా వస్తుంది. మీ జీమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ మీకు మ్యారేజ్ అయ్యిందా లేదా అని చెప్పేసి అడుగుతుంది. మ్యారేజ్ అయితే మ్యారీడ్ అని, మ్యారేజ్ అవ్వకపోతే అన్మ్యారీడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయ్యి వచ్చారని అడుగుతుంది. ఇది మాత్రం నో అనివ్వండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయ్యి వచ్చారో తెలంగాణ నుంచి వాళ్ళు ఎస్ అని ఇచ్చుకుంటారు. ఇక్కడ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి కూడా నో అని చెప్పేసి ఇచ్చుకోండి. జియో నెంబర్ 74 నోటిఫికేషన్కి సంబంధించిన జియో నెంబర్ 74కి సంబంధించి దానికి సంబంధించి మీరు ఎలిజిబుల్ అయితే ఎస్ అని ఇచ్చుకోవాలి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరికీ కూడా ఈ రెండు ఆప్షన్లు నో అనే వస్తాయి. మ్యారీడ్ అయితే మ్యారీడ్, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనకి ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఏంటంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు రెగ్యులర్ చదివితే రెగ్యులర్ అని ఇవ్వండి. రెగ్యులర్ ఇచ్చిన తర్వాత మీరు 4th class ఏ జిల్లాలో చదివారు, 5th class ఏ జిల్లాలో చదివారు, 6th ఏ జిల్లాలో చదివారు, 7th ఏ జిల్లాలో చదివారు, 8th class ఏ జిల్లాలో చదివారు, 9th ఏ జిల్లాలో చదివారు, 10th class ఏ జిల్లాలో చదివారు, మొత్తంగా అన్నీ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీ జిల్లాలన్నీ మీరు సెలెక్ట్ చేసిన తర్వాత ఇదే మీ లోకల్ జిల్లా ఏందనేది ఇక్కడ చూపిస్తుంది. లోకల్ జిల్లాకి సంబంధించి ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎస్ఎస్సి బోర్డ్, మీరు ఎస్ఎస్సి బోర్డు ఏ బోర్డులో చదివారు, board of secondary education Andhra Pradesh. Okay, మీరు ఇక మిగిలిన ఏ బోర్డులో అయినా చదివితే ఆ బోర్డు సెలెక్ట్ చేసుకోండి. అందరికీ కూడా మెయిన్ ఆంధ్రప్రదేశ్లో చదివిన వాళ్ళకి board of secondary education Andhra Pradesh అని వస్తుంది. మీడియం తెలుగు అయితే తెలుగు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఫస్ట్ లాంగ్వేజ్ ఏందనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగే ఉంటుంది. ఇవి 10వ తరగతికి సంబంధించిన డీటెయిల్స్. ఓకే, ఇక్కడ క్లారిటీగా అడుగుతున్నాడు. డేట్ ఆఫ్ పాసింగ్, మీరు ఏ సంవత్సరంలో 10వ తరగతి అనేది పాస్ అయ్యారు, మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఉంటుంది పాసింగ్ ఇయర్. ఆ పాసింగ్ ఇయర్ అనేది ఇక్కడ ఇచ్చుకోండి. Hall ticket number, SSC hall ticket number ఏదైతే ఉందో అది ఇక్కడ క్లారిటీగా టైప్ చేసుకోండి. 1కి 2 సార్లు చెక్ చేసుకోండి డీటెయిల్స్ అన్నీ కూడా. ఎస్ఎస్సి పాసింగ్ ఇయర్ ఇచ్చేటప్పుడు ముందుగా ఇయర్ మీద ఒకసారి క్లిక్ ఇచ్చినట్లయితే ఇయర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇయర్స్ అనేవి మీరు ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మంత్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మంత్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత డే అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్కి సంబంధించి డీటెయిల్స్ అడుగుతుంది. ఇంటర్మీడియట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. ఇంటర్మీడియట్కి సంబంధించి డేట్ ఆఫ్ పాసింగ్ అడుగుతుంది. మీరు పాస్ అయిన ఇయర్, మంత్, అదేవిధంగా డే ఎంటర్ చేయండి ఇక్కడ క్లారిటీగా. డేట్ ఆఫ్ పాసింగ్ దగ్గర మీకు ముందు ఇయర్ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత డే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీకు స్కూల్ అసిస్టెంట్ బిఎడ్ వాళ్ళు అయితే డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళని డిగ్రీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా అడుగుతుంది. దాని ప్రకారం మీరు డిగ్రీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసుకోండి. ఇక్కడ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి question paper medium అనేది మీరు తెలుగులో రాయాలంటే తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, మీరు తెలుగు సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్ అదేవిధంగా తెలుగు రెండు లాంగ్వేజ్ల్లో కూడా ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. Question paper medium Telugu select చేసుకోండి.
డిఫాల్ట్గా ఎలాగ ఇంగ్లీష్లో వస్తుంది కాబట్టి అది మీకు తెలుగులో కూడా వస్తుంది. అప్పుడు ఇంగ్లీష్లో వచ్చిన క్వశ్చన్ కింద తెలుగులో చూపిస్తుంది. నెక్స్ట్ టెట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి అడుగుతున్నారు. మీరు ఇప్పటి వరకు జరిగిన ఏ టెట్లో ఎక్కువ మార్కులు అనేవి స్కోర్ చేశారు? 2018 టెట్లో ఎక్కువ మార్కులు వస్తే 2018 ఇచ్చుకోండి, 2022 టెట్లో ఎక్కువ మార్కులు వస్తే 2022 టెట్ ఇచ్చుకోండి, లేదా 2017 టెట్లో ఎక్కువ మార్కులు వస్తే 2017 ఇచ్చుకుని దానికి సంబంధించిన హాల్ టికెట్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. మీరు 2024లో టెట్ రాస్తున్నారని అడుగుతుంది. రాస్తే ఎస్ అని ఇచ్చి ఇక్కడ ఆ టెట్కి సంబంధించి ఏదైతే candidate ID hall ticket number ఉందో ఆ క్యాండిడేట్ ఐడీనే మీ హాల్ టికెట్ నెంబర్ అవుతుంది. ఓకే, 2024 టెట్కి సంబంధించి ఏదైతే మీకు క్యాండిడేట్ ఐడి వచ్చిందో అప్లికేషన్ చేసేటప్పుడు ఆ అప్లికేషన్కి సంబంధించిన క్యాండిడేట్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. 2024 టెట్ మీరు రాస్తే have you applied TET 2024 అంటుంది. ఎస్ అని ఇచ్చారంటే ఆ 2024 క్యాండిడేట్ ఐడికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్, అంటే క్యాండిడేట్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా గతంలో ఏదైతే టెట్ రాసి క్వాలిఫై ఉన్నారో ఆ టెట్తో డైరెక్ట్గా మీరు డిఎస్సి రాయాలనుకుంటే సింపుల్గా నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. 2024 టెట్ దగ్గర ఇక్కడ మొత్తం ప్రీవియస్ మీరు ఎప్పుడు టెట్ రాశారో, ఎప్పుడు టెట్లో మంచి స్కోర్ వచ్చిందో ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇవ్వండి. ఓకే, 2018 టెట్లో మీకు 120 మార్కులు వచ్చినాయి, 2022 టెట్లో 100 మార్కులు వచ్చినాయి అనుకుంటే 2010 ఇలా ఏ టెట్లో ఎక్కువ మార్కులు వస్తే ఆ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇచ్చుకోండి. ఇక ఫోటో సిగ్నేచర్కి సంబంధించి బ్లాక్ పెన్తో సిగ్నేచర్ చేయాలని చెప్పేసి అంటున్నారు. ఫోటోని స్కాన్ చేయాలి, 150 KB లోపు ఉండాలి ఫోటో అనేది, JPG ఫార్మేట్లో ఉండాలి. ఫోటోని మీరు వైట్ పేజ్ మీద తీసుకుని వైట్ పేజ్ మీద ఫోటో పెట్టి కింద సిగ్నేచర్ చేసి దాన్ని స్కాన్ చేయండి, లేదా ఫోటో తీసి క్రాప్ చేయండి. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుంది కదా, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద మీ సిగ్నేచర్ వచ్చే విధంగా ఈ విధంగా ఒక వైట్ పేజ్ తీసుకుని ఆ వైట్ పేజ్ మీద సిగ్నేచర్ చేసి దానిపైన ఫోటో పెట్టి దాన్ని ఫోటో తీసిన తర్వాత మీరు క్రాప్ చేసి ఆ ఫోటోని మీరు గూగుల్లోకి వెళ్ళి ఫోటో కేబీ డిక్రీజ్ అని చెప్పేసి కొడితే, ఫోటో కేబీ డిక్రీజ్ అని చెప్పేసి కొడితే కొన్ని వెబ్సైట్లు వస్తాయి. రెండో వెబ్సైట్లోకి వెళ్తే మీరు అప్లోడ్ చేసుకుని మీరు కంప్లీట్గా ఫోటోని కేబీ అనేది తగ్గించుకోవచ్చు. ఎలిజిబుల్ ఫర్ this notification అంటుంది, ఇక్కడ ఎస్ అని ఆప్షన్ ఇవ్వాలి. ఫైనల్గా డిక్లరేషన్ టిక్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ ఫామ్ అనే దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ప్రివ్యూ అనేది చూపిస్తుంది. ప్రివ్యూ అనేది చెక్ చేసుకున్న తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయనుకున్నప్పుడు ఫైనల్ సబ్మిట్ అని ఉంటుంది. ఫైనల్ సబ్మిట్ అనేది క్లిక్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఒకవేళ ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఎటువంటి ఎడిట్ ఆప్షన్ అనేవి ఉండవు కాబట్టి జాగ్రత్తగా మీరు ఫైనల్ సబ్మిట్ అనేది క్లిక్ చేయండి. ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత మీ ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీరు దాన్ని ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే PDF అప్లికేషన్కి సంబంధించిన కంప్లీట్ వివరాలు, మరిన్ని అప్డేట్స్ అనేవి మీరు మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్.